Friends, Bigg Boss season nine మనమైతే సండే స్టార్ట్ అవబోతుంది ఈ సీజన్. మీకు తెలుసో తెలియదో, కొంతమంది కంటెస్టెంట్స్ మాత్రం అయితే పక్కా దీంట్లోకి ఫిక్స్ అయిపోయారు. వాళ్ళ నేమ్స్ నేనైతే చెప్తాను. వాళ్ళ నుంచి ninety nine percent ninety nine percent వీళ్ళు పోవడానికి అయితే ఛాన్స్ ఎక్కువగా ఉంది. వాళ్ళు ఫస్ట్ వచ్చి రీతు చౌదరి. ఈమె మీకు తెలుసు, బాగా కాంట్రవర్షియల్గా ఉంటుంది. ఈమె సీరియల్లో సీరియల్ చేయలేదు కానీ కొన్ని కొన్ని షోలు చేసింది. బట్ ఏంటంటే అమ్మాయి బాగుంటుంది. తర్వాత వచ్చి తనూజ గౌడ. ఈమె సీరియల్ చేసింది, తెలుగు సీరియల్లో చేసింది. కొన్ని ఇన్స్టాగ్రామ్లో బాగా ఫేమస్ అయ్యింది. ఈమె కూడా పర్లా, ఎలా క్లిక్ అవుతుందో చూద్దాం. తర్వాత వచ్చి ఆశా సేని యాక్టర్, ఆశా సేని యాక్టరు, పాత యాక్టరు. ఈమె మూవీస్ చేసింది. ఈమె ఏజ్ చూస్తే చాలా పెద్ద ఏజ్, బట్ దీంట్లో ఎన్ని వారాలు ఉంటుందో ఎప్పుడు వెళ్ళిపోతుందో ఎవరికి తెలియదు. But okay. Sanjana Sanjana అంట, సంజన గల్రాని. ఈమె వచ్చి ఈమె కూడా మూవీస్ చేస్తుంది. మూవీస్ అంటే హీరోయిన్ క్యారెక్టర్ కాదు, బట్ ఫ్రెండ్ ఫ్రెండ్ పక్కన ఫ్రెండ్ అలాంటి క్యారెక్టర్స్ చేసింది. చూద్దాం, ఇలా ఏజ్డ్ ఎన్ని రోజులు ఉంటారో ఎంతవరకు ఉంటారో కరెక్ట్గా తెలియదు. But okay. సృష్టి వర్మ అంట. ఈమె మీకు తెలుసు, బాగా వైరల్ అయింది. అదే జానీ మాస్టర్ విషయంలో, పుష్ప విషయంలో బాగా వైరల్ అయింది. ఈమె చూద్దాం ఎలా క్లిక్ అవుతుందో ఏంది పర్ఫార్మెన్స్. బట్ డ్యాన్స్ పరంగా అయితే బాగా వేస్తుంది. తర్వాత వచ్చి భరణి శంకర్. ఈయన వచ్చి మూవీస్లో విలన్ యాక్టర్, విలన్గా చేస్తున్నాడు చాలా మూవీస్లో. ఈయనైతే కన్ఫామ్గా ఫిక్స్ అయిపోయి ఉన్నాడు వెళ్ళడానికి బిగ్ బాస్ నైన్లోకి. అగ్రిమెంట్ కూడా చేసేసారంట. చూద్దాము, నేను మ్యాక్సిమం రావచ్చు, వస్తారు కూడా. రాము రాథోడ్, ఈయన రాను బొంబాయికి రాను అంట, ఇలాంటి సాంగ్స్ చాలా సాంగ్స్లో ఈయన బాగా ఫేమస్. కొన్ని లక్షల కోట్ల వ్యూస్ ఉన్నారు ఇతనికి. మంచి డ్యాన్సరు, మంచి స్పీడు, మేబీ ఈయన కూడా బాగా క్లిక్ అవ్వచ్చు. సుమన్ శెట్టి, సుమన్ శెట్టి కూడా ఏజ్డ్, బట్ ఏంటంటే ఎంతవరకు వస్తారో ఎంతవరకు ఆడతారో కరెక్ట్గా తెలియదు మనకి. బట్ ఈయన కూడా ఒక అవకాశం రావడం అనేది మంచిదే. సుమన్ శెట్టి కూడా వచ్చేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంది. తర్వాత వచ్చి ఇమాన్యువల్ జబర్దస్త్. ఈ జబర్దస్త్ ఇమాన్యువల్ కూడా లాస్ట్ సీజనే వస్తారు వస్తారు అని అంటూ ఉన్నారు. బట్ ఆయన అయితే రాలేదు. ఈ season maximum ninety nine percent ఈయనైతే రావడానికి రావడానికి అయితే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అగ్రిమెంట్ కూడా చేసేసారంట. అగ్ని పరీక్షకు వచ్చినట్లయితే ప్రియా శెట్టి, అదేవిధంగా హరీష్ హరీష్ అదే మాస్క్ మనం బాగా వైరల్ అయ్యాడు కదా. తర్వాత వచ్చి డీమన్ పవన్, ఈయన కూడా డీమన్ పవన్ కూడా బాగా ఫాలోయింగ్ ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్, జవాను, శ్రీజ, కామన్ మ్యాన్ నుంచి వీళ్ళనైతే తీసుకోవడానికి అయితే మ్యాక్సిమం ఛాన్స్ ఉంది. ఒకవేళ వీళ్ళల్లో ఏదైనా చిన్న చిన్న మార్పులు జరిగితే ఆ నాగప్రశాంత్ని, ఇంకేదైనా డాలియాని ఇంకేదైనా తీసుకునేదానికి ఛాన్స్ ఎక్కువగా ఉంది. మనీష్ కూడా ఛాన్సెస్ ఎక్కువగా ఉంది వచ్చేదానికి. ఈరోజు ఈరోజే స్టార్ట్ అవబోతుంది. ఇదైతే పక్కాగా ఇట్లో నుంచి నైంటీ నైన్ పర్సెంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే please support and like friends. మనకి ఫర్దర్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. Thank you.